మారేడుకాయను పగలకొట్టి అందులో గుజ్జుని తీసుకోవాలి. ఈ గుజ్జుని తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఈ గుజ్జుతో పచ్చడి చేసి చూపిస్తాను. 7 పచ్చిమిర్చి పచ్చడి. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మారేడు గుజ్జు, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు. దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా రుబ్బుకుంటే బాగోదు. కచ్చాగా మిక్సీ పట్టిన ఈ పచ్చడిని తాలింపు వేసుకుందాం. తాలింపుకి పోపు సామాన్లన్నీ వేసుకోవాలి. ఇలా పోపు సామాన్లన్నీ వేగుతున్నప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎన్నో ఔషధ గుణాలున్న మారేడుకాయ పచ్చిమిర్చి పచ్చి పచ్చడి.